అందరికీ నమస్కారం. శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీ వాల్మీకి మహర్షి గారు రచించినటువంటి శ్రీమద్ రామాయణంలో యుద్ధకాండలో ఈరోజు మనం ఇరవై ఏడు ఇరవై ఎనిమిది సర్గలు చెప్పుకుందాం. ఆ సుఖసారణని రావణాసురుడు తన రాజభవనం మీద తీసుకెళ్ళి ఆ యొక్క వానర సైన్యాన్ని గురించి అంతా చెప్పమంటే చెప్తూ ఉన్నారు వాళ్ళు. ఆ సారణను ఇంకా ఇంకా కొనసాగిస్తూ చెప్తున్నాడు. ప్రభు, ఆ కనిపిస్తున్నాడే వాడి పేరు హరుడు. ఇతడు ఇతడి యొక్క తోక చాలా పొడుగైందట, బారల కొలది పొడవు ఉంది. దానిపైన ఆ తోక కూడా నునుపుగా ఉందట. దాని మీద రంగురంగుల వెంట్రుకలు ఉన్నాయట. అవి కూడా ఎరుపు, తెలుపు, పసుపు, రకరకాల బూడిద రంగు, అనేక రంగులతో ఉందట వాడి తోక. అది వర్ణిస్తున్నాడు ఆయన. వర్ణించి ఈ వీళ్ళు భల్లూక యోధులంతా ఉన్నారు అక్కడ. వాళ్ళంతా ఎలా ఉన్న నల్లని కాటుకులాగా ఉన్నారట. పైన నీలవర్ణంతో కొంతమంది ఉన్నారట. వాళ్ళంతా సముద్రం ఒక సముద్రం అంతా వ్యాపించి ఉన్నారా అన్నట్టుగా ఉన్నారట ఆ భల్లూక సైన్యం అంతా. చూసారా ప్రభు ఎలా ఉన్నారో వాళ్ళంతాను. వీళ్ళు నదీ తీరాల వెంబడి ఉంటారు, ఎత్తైన పర్వతాల దగ్గర ఉంటుంటారు వీళ్ళు, అలా నివసిస్తూ ఉంటారు వీళ్ళు. కాబట్టి వీళ్ళందరూ కూడా మహాబలపరాక్రమలు కలవాళ్ళు. వీళ్ళు చాలా క్రూరంగా కూడా ప్రవర్తిస్తూ ఉంటారు వీళ్ళు. తర్వాత కనిపిస్తున్న వాడు ధూమ్రుడు, భల్లూక నాయకుడు. ఇతడు వృక్షపర్వతం దగ్గర ఉంటుంటాడు. వృక్షవంతం అనే పర్వతం మీద ఉంటుంటాడు. నర్మదా నదీ జలాల దగ్గర నివసిస్తుంటాడు, వాటిని సేవిస్తూ ఉంటాడు ఇతను. ఇతని భల్లూక వాటి అన్నిటికీ కూడా రాజు ఇతడు. ఇతని ధూమ్రుని యొక్క తమ్ముడు ఆ పక్కనే కనిపిస్తున్నవాడు జాంబవంతుడు. ఇతడు భల్లూక భల్లూక నాయకులకే నాయకుడట. అందరూ నాయకులు, వాళ్ళందరి మీద కూడా నాయకుడట ఆయన. ఇతడు దేవాసుర యుద్ధంలో ఇంద్రునికి సహాయం చేస్తూ ఉంటాడు. ఇతడు ఇంద్రుడి దగ్గర నుంచి అనేక వరములు పొందాడు. ఇంకా ఈ భల్లూకాలు పెద్ద పెద్ద బండరాళ్ళను తీసుకొని వచ్చి వేస్తూ ఉంటాయి. వీళ్ళ యొక్క ప్రవర్తన పిశాచాలలాగా మళ్ళీ రాక్షసుల్లాగా కూడా ఉంటాయి వీళ్ళ ప్రవర్తన. ఇంకా పక్కనే ఉన్నాడు దంభుడు. ఇతడు ఇంద్రుడికి కూడా సహాయం చేసిన వాడు. ఇతడు విచిత్రంగా గంతులు వేస్తున్నాడు. ఎందుకంటే ఎప్పుడప్పుడు యుద్ధం చేస్తామా, ఈ లంకా నగరం మీద ధ్వంసం చేస్తామన్నట్టుగా గంతులు వేస్తున్నాడు. ఆయన అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు అక్కడ గంతులు వేస్తుంటే ఆ దంభుడు. ఆ పక్కనే ఉన్నాడు సన్నాదనుడు. ఇతడు వారులకు పితామహుడు. ఇతడు ఇతడి శరీరము యోజనమంత ఎత్తుందట. అందువల్ల అతను నడుస్తూ ఉంటేనే పర్వతాలు అందుతుంటాయి దానికి, వాటిని అందుకుంటూ పట్టుకుంటూ పోతుంటాయట. అటువంటి వాట. కానీ మహా బహుముఖ ప్రజ్ఞాశాలట అతను. ఆ పక్కనున్న వాడి యొక్క రథనుడు. ఇతడు అగ్నిదేవుని వలన గంధర్వ కన్య యందు జన్మించాడు. కాబట్టి ఇతడు కిన్నెరలతో కలిసి కైలాస పర్వతంలో ఉంటుంటాడు. అంటే అదే నీ తమ్ముడు ఉన్నాడు కదా కుబేరుడు, అక్కడుండే ప్రాంతంలో ఉంటాడు అతను.
ఇంకా ప్రమాది, ఆ తర్వాత కనిపిస్తున్నవాడు ప్రమాది. ఇతడు గంగా తీరందు ఉంటాడు. ఇతడు ఏనుగులకు వానరులకు వైరం వల్ల ఏనుగులు భయపెడుతూ ఉంటాడట. మరి ఏనుగులకి వానరులకు వైరం ఎందుకు వచ్చింది అంటే, శంభసాధనుడు ఒక రా రాక్షసుడు ఉన్నాడట. వాడు ఏనుగు ముఖ ఏనుగు వేషం వేసుకొని వచ్చి మునులందరినీ భయపెడుతూ ఉండేవాట. అప్పుడు ఆ మునులంతా పోయేసి కేసరిని ఆశ్రయించారట. మాకు ఈడు భయపెట్టిస్తున్నాడు అని చెప్పి మా మమ్మల్ని హింసిస్తున్నాడు అని చెప్పి వాళ్ళు ఆశ్రయించారట. అప్పుడు కేసరి వాడిని ఆ శంభసాధనుని సంహరించాట. అప్పటి నుంచి కూడా వానరులకి ఏనుగులకి వైరం వచ్చేసిందట. అందువల్ల వీడు వీడు గజాలను పోయి బెదిరిస్తూ ఉంటాడు ఈ ప్రమాది అనేవాడు. ఇక అక్కడ కొండ ముచ్చులు కనిపిస్తున్నాయి. ఇవి నల్లని ముఖాలతో ఉంటాయట. వీరి నాయకుడు గవాక్షుడుట. వా ఇవి కూడా చాలా చూసారా ఎంత మేర ప్రాంతాన్ని ఆక్రమించి ఉన్నారు ఈ కొండ ముచ్చులు చూసావా ప్రభు అని చెప్పి చూపిస్తున్నాడు. తర్వాత అక్కడ ఉన్నవాడు కేసరి. ఇతడు మేరు పర్వతం మీద ఉంటాడు. ఆ మేరు పర్వతం అమోఘంగా ఉంటుందట. అక్కడ పండు అమిత రుచిగా ఉంటాయట. అక్కడ ఉండేటువంటి తేనె మధురంగా ఉంటుందట. అక్కడ అరవై వేల కాంచన పర్వతాలు ఉన్నాయట. ఆ సావర్ణి మేరు అనేది పెద్దదట అక్కడ. అటువంటి ప్రదేశం అది అని చెప్పి ఆ రావణాసురుడికి వర్ణిస్తున్నారు. అక్కడ ఉండేటువంటి అవి కపిల వర్ణంలో తెలుపు, ఎరుపు, తేనె, పింగళ వర్ణాల్లో ఆ ఉండే రంగుల్లో ఉండే వానరులంతా అక్కడ ఉంటారట. వాళ్లకు నాలుగు కూరలు ఉంటాయట సింహంలాగా. అలాంటి వాళ్ళట వాళ్ళు అక్కడంతా. ఇంకా పక్కన ఉన్నవాడు శతవళి. ఇతడు సూర్యుని ఉపాసిస్తూ ఉంటాడు ఇతడు అని చెప్తూ ఉంటే అవన్నీ చెప్పేసి ఇంకా చెప్పాడు. గజుడు, గవాక్షుడు, గవయుడు, నలుడు, నీలుడు అనే వానర వీళ్ళందరూ ఉన్నారు ప్రభు. వీళ్ళంతా చాలా పరాక్రమవంతులు, వీళ్ళను ఎవరిని ఎదిరించలేరు, అంత పరాక్రమం గలవాడు వీళ్ళంతా. వీళ్ళు కొండలను కూడా ధ్వంసం చేయగలవాళ్ళు. దశ దిశలా కొండల్ని పిండి చేసి విసిరేయగలంత శక్తి సామర్థ్యాలు కలవాళ్ళు వీళ్ళంతా కూడా. ఇంత యోధాను యోధులు ఉన్నారు ఈ వానర సైన్యంలో అని చెప్పి ఆయన చెప్తూ ఉంటే సారణుడు ఈ శుకుడు ముందుకు వచ్చేసి అతను కూడా చెప్పడం మొదలుపెట్టాడు. ప్రభు అంతేకాదు నేను చెప్తాను నేను చెప్తాను ముందుకు వచ్చాడు. వచ్చి అతను వివరిస్తున్నాడు. ప్రభు చూసారా ఎంత అసంఖ్యాకంగా ఉన్నారో ఈ వానర సైన్యం, ఒక్కసారిగా చూడండి మీకు. వీళ్ళు కామరూపులు కూడా, ఏ రూపం కావాలంటే ఆ రూపం ధరించగలరు. వీళ్ళు వీళ్ళందరూ కూడా గంధర్వుల అంశంలో పుట్టారు, దేవ అంశంలో పుట్టారు వీళ్ళంతా. అటువంటి వాళ్ళు మైందుడు, దివుడు, ద్వివిదుడు అనేవాళ్ళు చాలా గొప్పవాళ్ళు. వీళ్ళు బ్రహ్మచేత వరప్రసాదం పొందిన వాళ్ళు. అంతేకాదు అమృతం తాగిన వాళ్ళు కూడా. వీళ్ళు ఏమైనా సాధించగలరు, ఎవరినైనా ఎవరితో అయినా వాళ్ళు గెలుపు సాధించగలరు. అంత గొప్ప వాళ్ళు వాళ్ళు.
ఆ తర్వాత కనిపిస్తున్నవాడు హనుమంతుడు. ఇతడే మన లంకా నగరానికి వచ్చి మనం ముందు నిలబడ్డవాడు, లంకను దహించిన వాడు. మీకు గుర్తుంది కదా ఆయన సంగతి. చెప్పేదేమని ఇంకా రావణాసురుడు చెప్పక్కల హనుమంతుడి సంగతి, కానీ చెప్తున్నాడు. ఇతని గురించి కూడా మేము చెప్తున్నాడు. శుకుడు ఉత్సాహంతో చెప్తున్నాడు. ఏమని? ఇతడు కేసరి కుమారుడు. ఇతడు వాయుపుత్రుని వాయువు వల్ల వరప్రసాదంగా పుట్టాడు కాబట్టి ఇతన్ని మారుతి అంటారు. ఇతడు పుట్టినప్పుడే సూర్యుని దగ్గర సూర్యుడినే పండు అనుకొని మింగబోయినట్ట. అంటే సూర్యుని దగ్గర ప్రకా అంత దూరం ప్రయాణం చేసిపోయాడు. అంత గొప్పవాడు ఇతను. అప్పుడు ఆయన అక్కడి నుంచి కింద పడ్డాడు. కింద పడితే ఆ హనుమంతుడికి కింద పెద్ద రాయి ఆ దవడకు తగిలిందట. కానీ ఆ దవడకి ఏం దెబ్బ తగలలేదట. అందువల్ల అంత దెబ్బ తగిలినా తట్టుకునే అంత హనుముడు గలవాడు కాబట్టి హనుమంతుడు అని పేరు వచ్చింది ఇతనికి. నేను అక్కడున్న వారి ద్వారా ఈ విషయాన్ని సేకరించాను అని ఆ శుకుడు చెప్తున్నాడు. కాబట్టి ఇతడు కూడా దేవదానవులు ఎవరినైనా సరే ఎదిరించగలడు. ఇక సముద్రాన్నే అల్లకల్లోలం చేయగలంత శక్తి సామర్థ్యాలు కలవాడు ఇతడు, మహాబలపరాక్రమలు కలవాడు ఈ హనుమంతుడు అని చెప్పి ఇంకా అప్పుడు అసలు అసలైన ఆయన చూపిస్తున్నాడు. ప్రభు అక్కడ ఉన్నాడు, నీళ్ళ వర్ణంతో మెరిసిపోతున్నాడే, ఆయనే శ్రీరామచంద్రమూర్తి. ఆయన పద్మముల వంటి కన్నులు కలవాడు, మహాదయాళువు మరియు ధర్మమూర్తి కూడా అతను. అతనికి సాటి రాగల వాళ్ళు ఎవరు లేరు. అతనికి అస్త్రశస్త్రాలయందు మహాప్రావీణ్యం ఉంది. అటువంటి వాడు ఆ శ్రీరామచంద్ర ప్రభు. ఆయన యొక్క భార్యనే నువ్వు దండకారణ్యంలో తీసుకొచ్చినటువంటి సీతాదేవి. ఆయన తన భార్య కోసమే ఇప్పుడు ఇంతమంది సైన్యంతో ఇక్కడికి వచ్చి ఉన్నాడు అని చెప్తున్నాడు ఈయన, ఉత్సాహంగా చెప్తున్నాడు శుకుడు. మళ్ళీ వచ్చి ఆయన పక్కనే ఉన్నటువంటి వాడు ఆ బంగారు ఛాయతో మెరిసిపోతున్నవాడు లక్ష్మణుడు, ఆయన తమ్ముడు. అన్నను అన్నను అనుసరించి ఉంటాడు అతను ఎప్పుడు. అన్నకు బహిప్రాణ ప్రాణం అటు అతడు. అతడు కూడా అస్త్రశస్త్రాల్లో మహాప్రావీణ్యం కలవాడు. అన్నదమ్ములు ఇద్దరు కూడా అన్ని విద్యల్లో యుద్ధ విద్యల్లో ఆరితేరిన వాడు వాళ్ళిద్దరు. కాబట్టి ఇతడు శ్రీరామచంద్రమూర్తి కుడి భుజంగా ఉంటుంటాడు. ఆ పక్కనే ఉన్నవాడు విభీషణుడు, నీ తమ్ముడే. అతను తన తన నలుగురు రాక్షసులతో కలిసి అక్కడికి వచ్చున్నాడు. అతడు అతనిని శ్రీరామచంద్రమూర్తి లంకా నగరాన్ని పట్టాభిషిక్తుని కూడా చేశాడు రాజుగా. అంటే నువ్వు బతికి ఉండగా జరిగిపోయింది ఆ విషయం అని చెప్పడానికి చెప్తున్నాడు. అతను కూడా తన నీ మీద కోపంతో అతడు నీతో యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇంకా ఆ పక్కనే ఉన్నవాడు పెద్ద పర్వతం వల్ల మెరిసిపోతున్నవాడు సుగ్రీవుడు. అతడు మహాపరాక్రమం గలవాడు. ఆ కిష్కింధా నగరానికి రాజు. అతని మెడలో మంచి కాంచనమాల ఉంది. ఆ కాంచనమాల నూరు కమలాలతో తయారు చేయబడింది, బంగారు కమలాలతో తయారు చేయబడింది. దానివల్ల అతనికి ఎప్పటికీ కూడా లక్ష్మీదేవి కటాక్షం ఉంటుంది. అతడిని ఎవరైనా ఎదిరించగల శక్తి అతనికి ఉంటుంది. అంత గొప్పవాడు అతను. ఈ విధంగా ఈ వానర సైన్యం అంతా ఉన్న ప్రభు. అంతేకాదు, గణిత గణిత శాస్త్రం ప్రకారంగా నూరు లక్షలు నూరు లక్షలు ఒక కోటి, లక్ష కోట్లు ఒక శంఖం, లక్ష శంఖములు మహాశంఖం, లక్ష మహాశంఖములు ఒక బృందం, లక్ష బృందములు ఒక మహాబృందం, లక్ష మహాబృందములు ఒక పద్మం, లక్ష పద్మములు ఒక మహాపద్మం, లక్ష మహాపద్మములు ఒక కర్వం, లక్ష కర్వములు ఒక మహాకర్వం, లక్ష మహాకర్వములు ఒక మహాసముద్రం, లక్ష సముద్రములు ఒక ఓఘం, లక్ష ఓఘములు ఒక మహా ఓఘం. ఈ విధంగానే వానర సైన్యం ఎలా ఉందంటే గణిత శాస్త్రం ప్రకారంగా ఎలా ఉందో వర్ణిస్తున్నాడు ఆ శుకుడు. ఎంత బాగా గూఢచారిగా పనిచేశాడు అతను. అదగా వెయ్యి కోట్లున్నారట, నూరు శంఖములు, వెయ్యి మహాశంఖములు, వంద బృందములు, వేయి మహాబృందములు, వంద పద్మములు, వేయి మహాపద్మములు, వంద కర్వములు, నూరు సముద్రములు, వంద మహోగములు, కోటి మహోగములు. ఈ విధంగా ఒక సముద్రమంతా అసంఖ్యాకమైన వానర సైన్యం అంతా ఉంది అంటే అంత బాగా లెక్కగట్టాడు అతను ఆ గూఢచారి. ఇటువంటి తన మంత్రులతో కలిసి సుగ్రీవుడు, ఆ శ్రీరామచంద్ర ప్రభు, ఆ లక్ష్మణుడు, ఆ విభీషణుడు, వీరంతా ఆ మైందుడు, ద్వివిదుడు, జాంబవంతుడు మొదలైన వాళ్ళతో బలపరాక్రమాలు కలిగిన వాళ్ళు. వీళ్ళు మహా ఆవేశం కలవాళ్ళు. వాళ్ళు రాక్షసులు కాదు, పిశాచాలు కాదు, ఎవరినైనా ఎదిరిన దేవ దానవులను కూడా జయించే శక్తి గలవాళ్ళు. అటువంటి సైన్యాన్ని పెట్టుకొని వచ్చాడు ఆ శ్రీరామచంద్రుడు. కావున మీకు మేము చెప్పేది ఏంటంటే, మనకు పరాజయం కలగకుండా మనం విజయం సాధించేటట్టుగా సముచితంగా ఆలోచించండి. ఇప్పుడు మన నిర్ణయం మీరు ఆలోచించే దాన్ని బట్టే మనకు భవిష్యత్తులో మనకు విజయం సాధించాలి. మనం ఇటువంటి వాళ్ళని జయించాలి. మనం వాళ్ళకందరికీ దేవతా శక్తులతో పుట్టారు వాళ్ళు భూమి మీద. అటువంటి వాళ్ళని జయించాలంటే మనం అన్ని రకాలుగా ఆలోచించాలి ప్రభు. కాబట్టి నిర్ణయం మీదే. మీకు మీకు సవరంగా సవివరంగా అన్ని చెప్పాం. రా రాముని తట్టు ఉండే సైన్యం యొక్క గొప్పతనం ఏంది, ఎవరెవరు గొప్పవాళ్ళు ఉన్నారు, వాళ్ళ యొక్క గొప్పతనం ఏంటో కూడా అంతా వివరించాం పూర్తిగా. ఇక నిర్ణయం మీదే ప్రభు అని చెప్పి వాళ్ళు విన్నవించారు. అనడంతో ఈ ఇరవై ఎనిమిదో సర్గ పూర్తయింది. మనం ఇరవై ఇరవై తొమ్మిదో సర్గతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. రామార్పణం.